Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు షుగర్తో బాడీ స్క్రబ్ అనేది చూపించబోతున్నానండి. ఇది మనం ఫేస్కి కూడా యూస్ చేయొచ్చు. మరి దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, ఇది ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూపిస్తాను నేను. సింపుల్గా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా మనము ఒక బౌల్ తీసుకొని బౌల్లో హాఫ్ కప్ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ అంటే మనకు ఒక 5-6 టేబుల్ స్పూన్స్ వరకు ఈ షుగర్ అనేది తీసుకోవాలి. మరి దీంట్లో Honey అనేది 2 టేబుల్ స్పూన్స్ Honey పడుతుందండి. నెక్స్ట్ గ్లిజరిన్ కూడా మనకు 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ గ్లిజరిన్ పడుతుంది. మీ దగ్గర ఒకవేళ గ్లిజరిన్ లేకపోతే కనుక మీరు Honey అనేది 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ Honey అనేది యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఉంటే కనుక మీరు గ్లిజరిన్ యాడ్ చేసుకోండి. స్కిన్ని బ్రైట్గా చేయడానికి, మన ఫేస్ పైన ఉండే ముడతల్ని తగ్గించడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది గ్లిజరిన్ అనేది. గ్లిజరిన్ లేకపోతే Honey కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఆల్మండ్ ఆయిల్ అండి. ఆల్మండ్ ఆయిల్ స్కిన్ ఫేర్ కావడానికి, షైనీగా ఉంచడానికి యూజ్ అవుతుంది. ఇది కూడా 2 tablespoons of almond oil అనేది యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. చాలా సింపుల్ Ingredients, మనకు బాడీకి, ఫేస్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ ఎండకైతే మనకు ట్యానింగ్ ఉన్నా కూడా, డెడ్ స్కిన్ ఉన్నా కూడా, ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ ఉన్నా కూడా కంప్లీట్గా రిమూవ్ చేస్తుంది. మీరు స్క్రబ్లా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. నేను చెప్పే క్వాంటిటీ మీరు ఒకసారి ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ రోజ్ కలర్ అండి. రోజ్ కలర్ అనేది జస్ట్ లిక్విడ్ రోజ్ కలర్. ఇది ఫ్యూ డ్రాప్స్ యాడ్ చేసుకోవాలి. జస్ట్ మనం కలరింగ్ కోసం మాత్రమే యాడ్ చేస్తున్నాము. ఒక 4 డ్రాప్స్ వరకు యాడ్ చేశాను. అలాగే రోజ్ ఎసెన్స్, మనకు ఈ ఎసెన్స్ వల్ల కూడా మంచి రిలాక్సేషన్ వస్తుంది. జస్ట్ 2 డ్రాప్స్ యాడ్ చేశాను నేను. రోజ్ లేకపోతే మీరు ఎనీ కలర్, ఎనీ ఎసెన్షియల్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు.
అయిపోయిందండి. ఇందులో లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనం ఎనీ షాంపూ అనేది యాడ్ చేసుకోవాలి, లేదంటే ఏదైనా ఫేస్ వాష్. మీకు ట్రాన్స్పరెంట్ ఫేస్ వాష్ ఉంటే ట్రాన్స్పరెంట్ ఫేస్ వాష్ అనేది తీసుకోండి, లిక్విడ్ ఫేస్ వాష్. లేదు అంటే నార్మల్గా మనం క్లినిక్ ప్లస్ షాంపూ అయినా కూడా యాడ్ చేయొచ్చు. బట్ నేనంటే ఏంటంటే ఇక్కడ షాంపూ అనేది మన జీవధార షాంపూ అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది కెమికల్ ఫ్రీ షాంపూ అండి. మనకు కుంకుడుకాయలు, షీకకాయలు, మెంతులు, తులసి, వేప ఇవి కూడా ఉంటాయి మనకి స్కిన్కి సంబంధించింది. అందుకు నేను షాంపూ ఇది యాడ్ చేస్తున్నాను. మీరేంటంటే మీరు రెగ్యులర్గా యూస్ చేసే షాంపూ అనేది యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఎనీ ఫేస్ వాష్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఒక 3 స్పూన్స్ వరకు మనకు ఈ షాంపూ అనేది పడుతుంది. ఫేస్ వాష్ అయినా 3 స్పూన్స్ అనేది తీసుకోండి మీరు. దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేయాలండి. మిక్సింగ్ అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత బాగా మిక్స్ చేస్తే కన్సిస్టెన్సీ అంత బాగా అవుతుంది. మీరు స్క్రబ్ చేసుకునేటప్పుడు కూడా మీకు చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. రబ్ చేస్తుంటే కనుక మనకు షుగర్ ఏంటంటే పౌడర్ కాదు కదా మనం తీసుకుంది, కాబట్టి కొంచెం మెల్ట్ అయ్యే వరకు లైట్గా మెల్ట్ అవ్వాలి, ఎక్కువ మెల్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. బాగా కలపండి. దీన్ని మీరు స్కిన్కి ఎక్కడ రాసినా కూడా అక్కడ ఉన్న ముడతలు కానివ్వండి, డెడ్ స్కిన్, ఆయిలీనెస్ కంప్లీట్గా వెళ్ళిపోతుంది. మురికినైతే ఈజీగా తీసేస్తుందండి. మనకు మెడ దగ్గర ఉండే ముడతలు కానివ్వండి, లేదంటే నోస్ పైన, ఫేస్ పైన ఎక్కడున్నా కూడా చాలా నీట్గా అవుతుంది. బ్రైట్ స్కిన్ అనేది వస్తుందండి. ఇమ్మీడియట్గా ఇన్స్టెంట్గా మీకు తెలిసిపోతుంది. క్లీన్ చేసుకున్న వెంటనే మీకు క్లియర్ స్కిన్ అనేది తెలిసిపోతుందండి. పార్టీస్కి వెళ్ళినా కూడా, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది ఒక్కసారి అయితే యూస్ చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక మనకు దాదాపు 1 మంత్ వరకు పాడు కాకుండా ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, షుగర్ స్క్రబ్ అనేది మనకు రెడీ అయిపోయింది. నేనైతే ఒకసారి రబ్ చేశాను చూడండి. సో క్లీన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. చాలా క్లియర్ అవుతుందండి, నాకు చాలా ఫేర్గా కూడా కనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి.
సో ఫ్రెండ్స్, చూసారు కదా షుగర్ స్క్రబ్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది. తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చూసారు కదా ఫ్రెండ్స్ మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేది మీకు ముందు ముందు వస్తుంటాయి. Thanks for watching.